ఉంటున్నాను. నా పేరు సాకేశ్రీ Amarnath. మాది బత్తలపల్లి మండలం, మాల్యవంతం గ్రామం, సత్యసాయి జిల్లా. నేను విద్యరీత్యా బీటెక్ విద్యను పూర్తి చేశాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేశాను. కానీ తెలుగు భాషపై నాకున్న మక్కువతోటి, తెలుగు మీద అభిమానంతో కాదు ఆశతో తెలుగు భాషను బతికించుకోవాలనుకుంటూ నేను డిస్టెన్స్లో బిఏ తెలుగు లిటరేచర్ పూర్తి చేసి కవిత్వంపై అడుగులేశాను. కవిత్వం ఏదో కొద్దిపాటి కవిత్వం రాస్తున్నాను. అనుభవజ్ఞులైన ఇంతమంది కవుల ముందరు ఏదో ఓ పిన్న వయస్కుడైన ఈ కవి ఏదైనా తప్పు మాట్లాడితే మన్నిస్తారని ఆశిస్తూ, పదిహేడు వందల అరవై ఒకటో కాలం నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఏడో కాలం వరకు మన అనంతపురం జిల్లా, అంటే అప్పుడు అనంతపురం జిల్లా కాదు, ఇది దత్తమండలం సీడెడ్ జిల్లాల కింద కడప, కర్నూలు, బళ్ళారి, అనంతపురం ఈ నాలుగు జిల్లాలు మనకి ఉండేవి. ఆ జిల్లాలకు కేంద్రంగా అనంతపురం జిల్లా, అనంతపురం పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని కలెక్టర్గా పనిచేసినటువంటి థామస్ మన్రో గారి గురించి నేను కవితా పఠనం చేయబోతున్నాను. కరువు తల్లితో బరువెక్కిన నేల తల్లిని పలకరించి, పరువుగల రైతన్నల బూజు పట్టి పరువుగల రైతన్నల బూజు పట్టిన బాధలని వీక్షించి, పెరిగిపోయిన ఆకలి ఎక్కిళ్లను కడుపులో దాచుకుని మరపురాని మంచి పనులు చేసిన వారు మన్రో. తెల్లదొరగా తెలుగు తల్లి చనుబాలను తాగిన తల్లి తెలుగు వనిత వీరత్వము విరివిగా ఎరిగెను. లొల్లి చేసే పాలేగాళ్ల పాలన అదుపులో పెట్టెను. ఆంగ్ల గడ్డల ఉదయించి అనంతగడ్డను పాలించెను. రైత్వారీ రెవెన్యూ రీతిని రాయలసీమలో రంజింపజేసిన రాజేయుడు. పాలనకు పుల్లలై అడ్డంకులు కలిగించే పాలేగాండ్లను పాలనాపరమైన కంపెనీ పాలనలో పనులు కల్పించి పాలనలో పాలనలో భాగంగా పింఛను పంపిణీ పనులను ప్రవేశపెట్టారు. దాతృత్వంతో మంత్రాలయ ఆలయమునే బ్రిటిషు చెర నుండి విడిపించి దప్పిక కొన్న బీద గొంతులను బావులను తవ్వించి గొంతు తడిపాడు. అప్పుల బాధతో అల్లాడుతున్న వారికి పనులు కల్పించాడు. ముప్పు తిప్పలు పడుతున్న పేదరికానికి పెద్ద సాయమయ్యాడు. కుంటలు, కాలువలు, తోపులు, బావులు, చెరువులు, రహదారులు ఇలా ఎన్నో ఎన్నెన్నో మార్గాలలో రాయలసీమ రూపునే మార్చారు. కళ్ళ ముందు కలరా రోగం కదులుతుంటే కాళ్ళు పట్టుకునైనా కలరాని తరిమి కొట్టాలనుకున్నారు. ముళ్ళ కోరలు చాచిన కలరా మన్రోనే కబలించింది. గ్లాస్కోలో ఉదయించిన మన్రో గుత్తిలో అస్తమించెను. ఓ మన్రో, నేనంటున్నాను, రాయలసీమ తల్లికి రత్న కిరీటం ఉంటే అందులో మన్రో ఒక రత్నం అంటాను. లేదు లేదు, కాదు కాదు, రాయలసీమ తల్లికి రాళ్ల కిరీటమే ఉంటే అందులో మేలిమి రాయి మన్రో అంటాను. ఏది ఏమైనా చరిత్ర కూడా నీ చరిత్ర చదివి తన చరిత్రలో నీ చరిత్రను రాసుకుంది. అంటే చరిత్ర కూడా నీ చరిత్రను చదువుతూ తన చరిత్రలో నీ చరిత్రను రాసుకుంది అని తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పులు మాట్లాడుంటే మన్నించమని కోరుతున్నాను.